Praise the Lord. బలమైన పునాది ఉంటేనే ఇల్లు నిలబడుతుంది. అలాగే దేవుని వాక్యంపై ఆధారపడని విశ్వాసం పరీక్ష సమయాలలో తట్టుకోలేదు, అది చెదిరిపోతుంది. అందుకే మన విశ్వాసానికి బలమైన పునాది అవసరం. మన హృదయంలో వాక్యం ఉంటే అది మనల్ని పాపం నుండి రక్షిస్తుంది. దేవుని మాటలే మన ఆత్మకు బలం. ప్రతిరోజు వాక్యాన్ని చదువుదాం, దానిని మన జీవితంలో పాటిద్దాం. అప్పుడే మన జీవితం బుద్ధివంతుడు బండ మీద కట్టుకున్న ఇల్లులా స్థిరంగా, సురక్షితంగా ఉంటుంది. అందుకనే మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనంలో దేవుని మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధివంతుని పోలియుండును. దేవుడు ఇట్టి కృప మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్.